నమస్తే అండి.
ఎవ్రీ వీక్ మనం ఒక ప్రాబ్లం తీసుకుని దానికి సొల్యూషన్ ఇస్తున్నాం. ఇప్పుడు మనకి వ్యూవర్షిప్ చాలా పెరిగింది, సో కాల్స్ కూడా చాలా వస్తున్నాయి, కామెంట్స్లో మెన్షన్ చేస్తూ ఉన్నారు, చాలా మందికి బిజీ వస్తుంది.
అవునండి. అవునండి.
సో అందుకని మనం వాట్సాప్ నెంబర్ యాడ్ చేసాం ఇప్పుడు.
అవునండి. మంచి పని చేశారు.
సో ఇవాల్టి మన టాపిక్ ఏంటంటే ఒక విష సంస్కృతి అని చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే మనం రీసెంట్గా మనం కేరళలో చూసాం ఇలాంటి ఒక కేసుని.
హ్మ్. హ్మ్.
దాదాపు ఒక రెండు వేల మంది ఈ విషయంలో బయటపడ్డారు.
హుహు.
అదేంటి అంటే wife swapping, అంటే భార్యల్ని మార్చుకోవడం.
హ్మ్.
ఇది మరి ఎక్కడి నుంచి వచ్చిందో మేబీ ఫారిన్ కంట్రీస్ నుంచి అడాప్ట్ చేసుకున్నారేమో.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళు మంచి పద్ధతిని ఎంత తొందరగా చేసుకుంటారో లేదో తెలియదు, కానీ విష సంస్కృతి అంటే ఫస్ట్ ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు మన ఇక్కడ తెలుగు వాళ్ళకు కూడా పాకుతోంది, అదే ఇప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి.
హ్మ్.
సో ఈ ఇష్యూ మీద మనకు ఒక కాల్ వచ్చింది, ఒక లేడీ ఫోన్ చేశారు.
హ్మ్.
వాళ్ళు సొసైటీలో చాలా పలుకుబడున్న వ్యక్తులు, మంచి పేరున్న వ్యక్తులు.
హ్మ్.
కానీ తను హస్బెండ్కి చెప్పుకోలేక, వద్దనలేక చాలా సతమతం అవుతూ తను చాలా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో మన legal-talk ద్వారా ఆమెకి ఏదైనా సొల్యూషన్ మీరు ఇవ్వగలిగితే.
ఖచ్చితంగా చేద్దామండి. చేద్దాం. అలాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు సామాజిక అంశాల పట్ల మనం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఆహ్, చాలా కూడా అంతకుముందు గతంలో కూడా చేశాము. సో, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఈ కార్యక్రమం ద్వారా మనం చేసే ఏదైతే సొల్యూషన్ ఏదైతే ఉందో, కొంతమంది బయటకు రాని వాళ్ళు కూడా ఇది దీనివల్ల వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయి.
అవునవును
అదొకటి మన దిక్సూచిలాగా లైట్ హౌస్ అంటాం కదా, లైట్ హౌస్ లాగా మనకి మనం ఉపయోగపడుతుంది అన్నమాట.
అవును, Yes sir.
కాబట్టి అందరూ మన అందరూ కూడా ప్రేక్షకులు కానీ చూసేవాళ్ళు, మన మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరికి కూడా మనం ఒకటే చెప్పాలి, దయచేసి దీన్ని షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అంతే కదండి.
అంతే, అవును
తెలిస్తే కదా పది మంది విషయానికి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయడానికి దీని వెనక మనం ఎంత మానసిక ఒత్తిడి ఉంటుంది, మన ఎంత టైం ఉంటుంది, అంతే కదా. ఒక సమయాన్ని మనం కేటాయించగలగాలి, ఇవన్నీ ఉంటాయి, సాధక బాధలు ఉంటాయి.
అవును. దట్టు ఇలాంటి ఇష్యూ కొన్ని వేల మందికి ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక సొల్యూషన్ దొరికిన ఇదవుతుంది.
ఉమ్. ఉంటే సో అదే కదా నేను చెప్పేది, అదే కదా. అవును, అదే మనం ఒక మార్గాన్ని సుగమనం చేస్తున్నాం, ఒక మార్గం చూపిస్తున్నాం.
అవును అవును
కాబట్టి షేర్ చేయడం వల్ల పెద్ద నష్టమేం లేదు కదా.
అవును, ఎవరికన్నా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా.
అందుకని నేను అంత రిక్వెస్ట్ నేను రిక్వెస్ట్ చేసేది అదేనండి. మీకు కనుక ఇలాంటిది మీ కార్యక్రమం నచ్చితే ఇమీడియట్గా షేర్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అవును అవును సార్, అవును సార్.
చిన్న రిక్వెస్ట్ మనం అడిగేది వాళ్ళ నుంచి, ఇంకేముంటుందండి.
సార్ ఇప్పుడు ఆ అమ్మాయికి కాల్ చేద్దాము.
స్టార్ట్ చేద్దాం, వర్క్ స్టార్ట్ చేద్దాం, నో ప్రాబ్లం, స్టార్ట్ చేయండి.
హలో
హలో.
శాలిని గారు అండి,
అవునండి.
నమస్తే అండి. నిన్న నాతో మాట్లాడారు కదా, legal-talk anusha అండి.
ఆ! నమస్తే అండి అనుష గారు.
సో ఇప్పుడు మనం ప్రజెంట్ షో నుండి కాల్ చేస్తున్నాము, మన ఎపిసోడ్ నుండి. మన ఎదురుగా ఇప్పుడు అడ్వకేట్ గారు ఉన్నారు, సాయికృష్ణ ఆజాద్ గారు.
ఓకే.
సో శాలిని గారు, నేను ఒకటి చెప్తానండి, మీరు నిన్న నాతో షేర్ చేసుకున్నది చాలా సెన్సిటివ్ టాపిక్, కానీ మీలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ! నమస్తే చెప్పండి.
సో మీరు ఏది దాచకుండా ఓపెన్గా చెప్తే చాలా మందికి సొల్యూషన్ దొరికినట్టు అవుతుంది. సో చెప్తారమ్మా?
చెప్తానండి.
చెప్పండి.
మేడం, నాకు ఇద్దరు పిల్లలండి. మా హస్బెండ్ ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అండి. ఆయన బిజినెస్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
అయితే ఏంటంటే మాకు రీసెంట్‌గా ఇట్లాగా పార్టీస్ ఇలాంటివన్నీ కూడాను కామనే అన్నమాట. అయితే ఆహ్, రీసెంట్‌గా కూడాను మా హస్బెండ్ తన వర్క్‌లో ఆహ్, గ్రోత్ కోసం అని చెప్పనని, ఇప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు కదా మేడం, రీ రీసెంట్‌గా వెళ్ళిన మేము పార్టీలో wife swapping అని చెప్పినని వినే ఉండుంటారు మీరు. అలా తన బాస్ దగ్గరికి వెళ్ళమని చెప్పి నన్ను ఫోర్స్ చేస్తున్నారు మేడం.
ఓకే.
అది నేను ఎంత కాదు, వద్దు అని చెప్పినా కానీ, నువ్వు ఈ రోజుల్లో కామను, నువ్వు ఇలానే ఉంటే ఎలాగా అని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం.
అంటే ఎలా జరిగింది ఈ సంఘటన? ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, కొంచెం క్లియర్గా మీకు ఎలా తెలిసింది?
ఆహ్, లాస్ట్ వీక్ పార్టీకెళ్ళాం మేడం. అక్కడ మేము డ్రింక్ చేసాము. అయితే నార్మల్‌గా అందరూ కపుల్స్‌తోనే వచ్చారు.
సోషల్ డ్రింక్
మేము గూడా అలానే వెళ్ళాము. అక్కడ గేమ్స్ చాలా ఆడుకున్నామనమాట. ఆడిన తర్వాతన ఇలాగా ఒక మా కార్ కీస్, అందరి కార్ కీస్ కూడాను బౌల్‌లో వేయడం. అలా వేసిన తర్వాత ఎవరిది ఓ కీ వస్తే వాళ్ళు వాళ్ళతో వెళ్ళడం అని చెప్పనని ఇలా చేశారు.
అంటే ఎవరి, ఒక నిమిషం, ఎవరి కీస్ వస్తే,
నాకెందుకో
ఏ కీస్? కార్ కీసా?
కార్ కీస్ కానీ వెహికల్ కీస్ సార్, సో అది వస్తే వాళ్ళతో వీళ్ళ భార్య గడపాలా?
అది ఏదోనండి, కార్ కార్ కీ.
అవునండి. ఇప్పుడు వేరే వాళ్ళ కీ వస్తే ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య వెళ్ళిపోతుంది తనతో పాటు. అలాగా వీళ్ళ బాస్‌కి మా కార్ కీ వచ్చింది.
బా
అంటే నన్ను వెళ్ళమని చెప్పనని అంటున్నారు.
ఓకే. అంటే నాకు ఒక డౌట్ శాలిని గారు, ఇప్పుడు అది ఆ రోజుకే పరిమితం అయితే ఆ రోజుతో అయిపోవాల్సింది.
చెప్పండి.
అంటే మిమ్మల్ని ఇంకా ఫోర్స్ చేస్తున్నారంటే ఇదేమన్నా ప్లాన్డ్గా జరిగిందా అన్నది నా డౌట్.
నిజమే మేడం. ఇది ప్లాన్డ్‌గానే
బా
అవును సార్, ప్లాన్డ్గా చేశారు.
జరిగింది. ఎందుకంటే అవునండి. ఎందుకంటే ఎవరెవరికో ఏదేదో రావచ్చు. అంతకు ముందు నుంచి కూడాను మా మధ్యన డిస్కషన్ జరుగుతోంది. తను బిజినెస్‌లో ఎదగాలి అనని, బాస్ దగ్గరికి వెళ్ళమని అని, ఇలా నన్ను కొంచెం ఫోర్స్ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
కానీ నేను వద్దు, వద్దు, వద్దని చెప్తూనే ఉన్నాను.
ఓకే.
ఇలా ఈ గేమ్ తీసుకొచ్చి దీంట్లో గూడాను చేస్తేను మా ఇద్దరి మధ్య కొంచెం ఆహ్, కొంచెం ఫైటింగ్ అనేది కూడా జరిగింది. నేను ఎందుకు, ఏంటి అని అన్నా కానీ ఏ నువ్వు ఒక్కదానివే పెద్ద గొప్ప, మిగతా అందరూ వెళ్ళట్లేదా, చేయట్లేదా అని చెప్పి నా మీద చాలా సీరియస్ అయితున్నారు. ఉండొచ్చు మేడం, సొసైటీలో అందరూ అలా ఉండొచ్చేమో కానీ నేను అలాంటి దాన్ని కాదు కదా!
కానీ చాలా పెద్ద ఛాలెంజ్ అండి అమ్మాయికి.
నాకు మళ్ళీ రేపొద్దున నేను నా భర్త మొహం ఎలా చూస్తాను? నా పిల్లల మొహం ఎలా చూస్తాను?
శాలిని, అయితే పిల్లలు ఉన్నారని చెప్పావు కదా, అంటే ఎంత ఏజ్ ఎంత ఏజ్ ఉంటారు?
ఆహ్, హ్మ్, మాకు టెన్ ఇయర్స్ అండి. అండ్ ఇంకొకళ్ళు ఫైవ్ ఇయర్స్ అండి.
ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఆయన చేస్తున్న నిర్వాకం ఇది.
అవునండి.
ఆయనకి ఎవరితో ఉన్న కనెక్టింగ్ ఏముంటుంది
అది పిల్లలు మరి రేపొద్దున ఎలా అనుకుంటారు? వాళ్ళ మొహం ఎలా చూస్తాను నేను? ఈ వాళ్ళ
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అంటే ఆ రోజు ఆ ఇన్సిడెంట్లో మీరు బయట పడగలిగారా, లేకపోతే ఏమన్నా
కమిట్మెంట్ అయ్యారు.
జరిగిందా మీరు అనుకోకుండా ఏమన్నా?
జరిగిందా? కమిట్ అయిందండి.
ఆ రోజు ఏం జరిగిందంటే మేడం, ఇలా మామూలుగా మేము డ్రింక్ చేసాము. కొంచెం మామూలుగా ఆడుతున్నప్పుడు తను వచ్చి నా దగ్గరికి క్లోజ్‌గా మూవ్ అవ్వడం, వాళ్ళ బాసొచ్చి, ఆయన నా మీద చెయ్యి వేయడము, ఇలాంటివి, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగినాయి.
బా
నాకు నచ్చలేదు. ఒకసారంటే కామన్ అనుకుంటాం. రెండు సార్లు కామన్ అనుకుంటాం. మూడోసారి కూడా జరిగితే ఇదేదో కావాలని జరిగినట్టే ఉంటుంది కదా! నేను పక్కకెళ్ళి కూర్చున్నా మా ఆయన పంపించి, ఈయన వెళ్ళు, ఆహ్, బాస్‌తో ఉండు, ఎంజాయ్ చెయి, డాన్స్ చెయి, అది డ్రింక్ చెయి అంటూ ఫోర్స్ చేస్తుంటే.
శాలిని శాలిని ఒకటి ఒకటి నాకు ఇక్కడ ఇంకొక డౌట్ ఉంది.
ఆ! హ్మ్. చెప్పండి.
ఎందుకంటే మన ఇవి కేసెస్ నేను చూసాం, మేమే చదివాము న్యూస్ రీడర్లుగా, కేరళలో పెద్ద రాకెట్ బయటపడింది, ఇవన్నీ జరిగాయి. బట్ ఏంటంటే ఇక్కడ మనకి జరగడం తెలుగు వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంది వినడానికి కూడా.
హ్మ్. వైఫ్
ఎగ్జాక్ట్గా ఇది wife swapping అయినా అంటే మీలాగా ఇంకా చాలా మంది కూడా ఉన్నారా అక్కడ?
ఉన్నారండి. ఉన్నారు. వాళ్ళలో గూడాను చాలా మంది ఇష్టపడి వెళ్ళిన వాళ్ళు ఉన్నారని నేను
అది
అదే అదే అదే
అనుకోవట్లేదండి. ఎందుకంటే కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం, కొంతమంది మొగుళ్ళు ఇలాగ మమ్మల్ని ఎలా అయితే
అదే
ఫోర్స్ ఫోర్స్ చేయడం వల్ల.
ఇబ్బంది పెడుతున్నారో ఫోర్స్ చేసి పంపిస్తున్నారు మేడం.
అర్థమైంది.
ఇదైతే మాత్రం కన్ఫర్మ్‌గా ఇష్టంతో చేసిన వాళ్ళైతే ఎవరు ఉన్నారని అనుకోము. ఎందుకంటే మీరన్నట్టు మన దగ్గరన ఏ ఆడపిల్ల అలా వెళ్ళాలని అనుకోదు గదండీ.
అవును అవును
అది కొంచెం బాధగా ఉంది. నేను బయటపడి చెప్పుకుంటున్నాను.
ఫోర్స్ ఫోర్స్ ప్రకారం
మిగతా అందరూ అలా చెప్పుకోవట్లేదు కదా!
అవునమ్మా అవును. ఇలాంటి కాల్స్ ద్వారా బై పైకి చెప్పుకోలేని సమస్యలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటి వరకు మేము కూడా చూసాం, చాలా బయటికి చెప్పుకోలేని జుగుప్సాకరమైన సమస్యలు కూడా ఉన్నాయి. సో ఈ ఎపిసోడ్ ద్వారా అలాంటి వాళ్ళకి ఏదన్నా సొల్యూషన్ దొరకచ్చు. సో ఇప్పుడు ఏంటంటే మీ ఆయన ప్రజెంట్ ఏమంటున్నాడు మీతో?
వ ఆ పార్టీ జరిగిన దగ్గర నుంచి నేను వాళ్ళ బాస్‌ని నెట్టేసి నేనొచ్చేసిన దగ్గర నుంచి నన్ను టార్చర్ బాగా పెడుతున్నాడు మేడం.
బా
ఆమెకు హింస.
ఎలా అంటే ఇంకా తను గ్రోత్ అవ్వాలి. దానికి నేను యూజ్ అవ్వాలి. ఇదే, ఇదే మాట. దాని కోసం అన్నమాట. మన పిల్లల భవిష్యత్తు బావుంటుంది అని. ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు అని చెప్తున్నా అర్థం కావట్లేదు తనకి.
అమ్మ మీ మీ మీరు ఇప్పుడు ఈ షో ద్వారా ఏం కోరుకుంటున్నారు?
నా భర్తకి ఇది తెలియాలి మేడం. ఎందుకంటే ఎంత ఇదున్నా తను
ఆయనకు బుద్ధి రావాలనుకుంటాం సార్. ఆయన ఏమో చెప్తే వినే పొజిషన్లో లేడు.
ఆయన నెంబర్ అని దొరుకుతుందండి, ఆయన నెంబర్ అని దొరుకుతుందా?
ఆయన నెంబర్తో మాట్లాడదామా? సరే ఒక పని చేద్దాం శాలిని,
కాని కాన్ఫరెన్స్
ఆ! చెప్పండి.
ఇప్పుడు మేము డైరెక్ట్గా మాట్లాడడం కంటే ఫస్ట్ నువ్వు ఒకసారి నువ్వు నాకు వాయిస్ రికార్డ్స్ పంపించావు, ఓకే నా దగ్గర ఉన్నాయి. బట్ లైవ్లో ఒకసారి మీరు ఏం చేస్తారంటే కాన్ఫరెన్స్ పెట్టండి, పెట్టేసేసి ఆయనతో నార్మల్గా మాట్లాడండి, ఈ ఇష్యూ గురించి పర్టికులర్గా డిస్కస్ చేయండి.
ఆ! ఓకే. హ్మ్.
ఆయన ఒపీనియన్ తెలిసిన తర్వాత మన దగ్గర అడ్వకేట్ గారు ఉన్నారు, సో లీగల్గా ఎలాంటి ఇష్యూస్ ఆయన ఫేస్ చేస్తారో ఆయనతో మాట్లాడిద్దాం, కౌన్సిలింగ్ ఇప్పిద్దాం.
హ్మ్. ఆ! Sure madam.
ఒకసారి కాన్ఫరెన్స్ పెట్టమ్మా, మేమున్నామని చెప్పొద్దు, నేను మ్యూట్లో పెడతాను, మీరు మాట్లాడుకోండి.
ఓకే. ఆ! Okay madam.
ఓకేనా సార్? బెటర్ కదా ఇది, చేయండి అమ్మా.
హ్మ్.
ఏంటి సార్ ఈ ఘోరం?
<chuckles> ఈ విష సంస్కృతి అనేది పెరుగుతుందండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని
మెట్రో నగరాల్లో కానీ అన్నింటిలో కూడా పెరుగుతుంది. రోజు రోజుకి పెరుగుతుందండి. ఇది చాలా బాధాకరమైన అంశము, అసలు చెప్పుకోలేని ఎవరికి కూడా. మన సంస్కృతి ఎటుపోతుంది అనేది ఆలోచించాలి.
कोशिश करें। The person you
హ్మ్. చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి, బాగాలేదు. చెప్పుకుంటాం.
వాళ్ళకి పైగా మానసిక వేదన అసలు దానికి
ఇంకోటి అంటే ఏమంటే చెప్పుకుంటున్నారు చాలామంది బయట పడిన వాళ్ళు, లోపల కుమిలిపోయే వాళ్ళు బోలు మంది, వందల మంది ఉంటారండి. ఇలాంటి విషయాలు వందల వేల మంది ఉంటారు.
ఎత్తాడు,
హలో,
హలో! ఏవండీ? ఏంటసలు మీరు నాతో దూరం దూరంగా ఉంటున్నారు. సరిగ్గా మాట్లాడడం లేదు.
నువ్వు నువ్వు నేను చెప్పిన పని చేస్తున్నావా? అడుగుతున్నా.
నేను మీకు నచ్చినట్టే ఉంటున్నాను కదండీ. నేను చేస్తూనే ఉన్నాను కదా! మీ మీ పనులన్నీ కూడాను చేసి పెడుతూనే ఉన్నాను కదా! ఇంకా ఏం తక్కువ చేస్తున్నాను?
ఆ, నేను నేను అడిగిన పనిని మర్చిపోయినావు నువ్వు. నేను అడిగిన పని చేయట్లేదు నువ్వు.
ఎందుకు చేయట్లేదు? నేను అన్నీ చేస్తూనే ఉన్నాను కదా! మీకు నచ్చినవన్నీ చేస్తూనే ఉన్నాను. అన్నీ చేస్తూ చేసి పెడుతూనే ఉన్నాను కదా! ఇంకా ఎందుకు కోపం మీకు?
ఇప్పుడు నేను మా బాస్ గురించి చెప్పాను నీకు,
ఓపెన్ అవుతున్నాడు.
హ్మ్.
నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నేను చెప్పింది చేస్తున్నావా?
నేను మీకు చెప్పాను కదండీ! అది నాకిష్టం లేదు అనని. అయినా మీరెందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు?
అందులో నువ్వు నువ్వు అందులో తప్పేముంది? నువ్వు ఆలోచించాలి కదా. నేను చెప్పినప్పుడు మన భవిష్యత్తు గురించే కదా నేను చెప్తున్నది.
హ్మ్.
అలా చేస్తే తప్పేముంది అందులో?
తప్పే ఉంది.
తప్పేముంది అని అంటారేంటండి?
<chuckles> తప్పే ఉందా తన్నాలని తప్పే ఉంది.
అలా ఎలా చేస్తానండి? నేను నార్మల్‌గా ఒక ఆడపిల్ల అలా ఎలా చేస్తుందండి? మీరు మాట్లాడేది మీకేమైనా అర్థమవుతోందా? ఇదే డిస్కషన్ మనకి నడుస్తోంది రోజు కూడాను. నేను మీకు చెప్తూనే ఉన్నాను కదా! నాకిష్టం లేదు, ఇష్టం లేదు అని. ఎందుకు నన్నింత బలవంతం పెడుతున్నారు?
నేను అడిగినప్పుడు చేస్తే మన భవిష్యత్తే బాగుంటది అనే కదా నేను చెప్తున్నా. మన గురించి ఆలోచించే చెప్తున్నా, నువ్వు ఆలోచించు. నేను చెప్పేది నేను చెప్పినట్టు వింటే నువ్వు నీతో మంచిగా ఉంటాను నేను. లేకపోతే ఎలా
ఇప్పుడు నేను
బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఉంటా?
హ్మ్.
ఇప్పుడు మీ భవిష్యత్తు బావుండాలి అనంటే నేనేం చేయాలంటారు?
హ్మ్. హ్మ్.
మరి అది మా బాస్ దగ్గరికి నేను చెప్పినట్టు చెయ్యి,
బా!
ఛీ,
అప్పుడు ఓకే, నీతో మంచిగా ఉంటా.
పచ్చిగా హస్బెండ్.
అంటే మీ బాస్ దగ్గరికి? నాకర్థం కాలేదు. మీరు క్లారిటీగా చెప్పండి ఒకసారి నాకు.
మా బాస్ దగ్గరికి ఇప్పుడు wife swapping అని అది అన్ని చెప్పాలనుకో, మా మా బాస్ దగ్గరికి నేను పంపిస్తాను.
బా!
ఓ బాబోయ్, ఇంత పచ్చిగా
వాయమ్మా! ఎవడండి ఈడు?
హలో!
అబ్బబ్బబ్బా!
వైఫ్ ఎట్లా వింటది?
హలో,
ఆ! చెప్పండి.
మా బాస్ దగ్గరికి నేను పంపిస్తాను.
పంపిస్తాడంట.
నేను నాకిష్టం లేదని చెప్పాను కదండీ! మొన్న గూడా మీరు అలా
ఇష్టం లేదు సార్. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు చెప్పింది చేయాలి.
ఛీ, అసలు
ఇష్టం లేదంటే మనం ఎట్లా బాగుంటాం? ముందు మన బాస్ మంచిగా ఉంటేనే కదా మనకు మంచిగా ఉంటది.
ఆయన దగ్గరికెళ్తేనే మనం బావుంటామా? ఇది కాకపోతే వేరేదేమైనా చూసుకోవచ్చు. బాస్ దగ్గరికే వెళ్ళాలి అని చెప్పని మీరు ఇంత ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు కదా!
నువ్వు ఒక్కదానివే లేవు, జరుగుతుంది అలా. అర్థం చేసుకో చెప్పేది.
It's a common thing nowadays. Think big.
English
కొంచెం పెద్దగా ఆలోచించు నేను చెప్పేది.
అంటే ఇంగ్లీష్ వస్తే సంస్కారం ఉన్నట్టే ఏంటి మేడం?
అంటే మీ కెరీర్ బాగుండడం కోసం నేను ఏమైపోయినా పర్వాలేదన్నమాట.
<chuckles> ఇంగ్లీష్ వస్తే సంస్కారం ఉన్నట్ట?
నాతో పాటు మన కెరియరే బాగుంటుంది కదా, నేను చెప్పేది విను.
నాకు ఇష్టం లేదండి, నేను అలా చేయలేను, నాకు నచ్చదండి. నేను మీతోనే ఉంటాను, నేను వేరే ఎవరి దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకోవడం లేదు.
తే
మన భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. నేను చెప్పింది విను. It's a casual thing nowadays. నువ్వు ఒక్కదానే పతివ్రతలాగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
పతివ్రతలు దొరికితే వద్దంటారు ఇలాంటి వాళ్ళు.
నేను చెప్పింది విని మా బాస్ దగ్గరికి వెళ్ళు. అర్థమవుతుందా చెప్పేది?
నేను మాట్లాడతాను సార్, అమ్మాయిని మాట్లాడిని అట్లా
మాట్లా మాట్లా ఇన్వాల్వ్మెంట్ అవ్వండి.
మనకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ మొహం చూసి కూడా మీరు ఎలా అడగాలని అనుకుంటున్నారండి ఇలాగా?
పాపం కదా.
రేపొద్దున మీకు వాళ్ళ ముందు ఎలా తలెత్తుకుంటాను అనుకుంటున్నారు?
సో ఇది అందరికి చెప్పి చేసే పని కాదు, వన్ డేలో అయిపోతుంది. ఎందుకు ఎందుకు అర్థం చేసుకుంటలేవు? ఎంత ఎక్స్ప్లెయిన్ చేయాలి నీకు?
చండాలంగా ఉంది కన్వర్జేషన్, మా ఎక్స్ట్రా బాగా మాట్లాడుతున్నాడు.
పతివ్రతలాగా ఫీల్ అవ్వకు, ఒక్కదాని ఏం లేవు.
హలో హలో యుగేందర్ గారు,
హలో
యుగేందర్ గారు నమస్తే అండి. నా పేరు అనుష అండి, నేను legal talk ప్రోగ్రామ్ నుండి కాల్ చేశాను.
మేడం,
మీ కన్వర్జేషన్ వింటున్నాను సార్. ఏంటి మీకు పతివ్రత దొరికితే వద్దా? మీ ప్రాబ్లం ఏంటి?
నువ్వెవరు మధ్యలో? మా మధ్యలో నువ్వెందుకు వచ్చినావు ఇప్పుడు?
నేను ఎవరో చెప్ నేను ఎవరో చెప్పాను సార్, నా ఇంట్రడక్షన్ ఇచ్చాను నేను. సో ఇప్పుడు నేను మీ గురించి మాట్లాడతాను.
ఆ నేనెవరో తెలుసా మీకు?
తెలుసు సార్, మీరెవరో తెలుసు.
ఇలా మీ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు వస్తారండి మీరు?
హలో హలో యుగేందర్ గారు, ఫుల్ రైట్తో మాట్లాడుతున్నాను నేను. మీ ఆవిడ తెలుసు, మీరు తెలుసు, మీ పేరు తెలుసు, కాకపోతే ఇక్కడ నేను చెప్పట్లేదు అంతే, అర్థమైందా? మీ ఫుల్ డీటెయిల్స్ ఉంది, కావాలంటే తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇష్యూకి రండి మీరు.
తర్వాత కాదండి, మీరు మధ్యలో ఎందుకు వచ్చారు? మీరు ఎవరైతే నాకేంటి,
మధ్యలో బాస్ వస్తే పర్లేదండి మీ మధ్యలో?
అది మా పర్సనల్ ఇష్యూస్ అండి, మీకేం సంబంధం?
మీ పర్సనల్ అంటే ఒకటి ఒకటి చెప్తాను యుగేందర్ గారు, ఆవిడకి మీకు ఇష్టం ఉంటే మీ పర్సనల్, ఒక మనిషికి ఇష్టం లేనప్పుడు అది పర్సనల్ కాదు, పబ్లిక్కే. అర్థం చేసుకోండి మీరు.
ఆమె ఆమె నా వైఫ్ అండి, నేను ఏమన్నా చెప్పుకుంటా, ఏమన్నా చేసుకుంటా, మీకు ఎందుకండి మధ్యలో?
మీ అంటే వైఫ్ని ఏమన్నా చేసే రైట్ నీకు ఇచ్చారా? ఎవరిచ్చారు నీకు? ఎవరిచ్చారు? రాసిస్తావా బాండ్ మీద నా వైఫ్ నేనేమన్నా చేసుకుంటానని? ఏ అడిగేవాళ్ళు లేకనా? ఆమె ఎవరికి చెప్పుకోలేక నలిగిపోయి చచ్చిపోతుంది లోపల. శాలిని ఉన్నావా లైన్లో?
ఉన్నాను మేడం.
అది విషయం ఏంటంటే ఆయనకి ఆయనకి తెలియదు కదా నువ్వు మీడియాకు వచ్చిన సంగతి. సో ఆయన ఏమని బెదిరిస్తున్నాడు చెప్పు, నిన్న నువ్వు నాతో మాట్లాడింది చెప్పు, బయటికి చెప్పుకోలేకనే కదా ఇదంతా.
తెలీదు మేడం. అవును మేడం, ప్రతిరోజు కూడా మన గ్రోత్ ఉంటుంది, బిజినెస్ లో గ్రోత్ ఉండాలి, బాస్ దగ్గరికి వెళ్ళాలి, ఇలాగా wife swapping అనేది కామన్ ఈ రోజుల్లో అని చెప్పి నన్ను చాలా చాలా టార్చర్ పెడుతున్నారు మేడం.
ఏంటి యుగేందర్ గారు చెప్పండి, అంటే ఎవరికి చెప్పుకోలేదనా ఇలాంటి ఇష్యూస్?
మీరు ఒక మాట అన్నారు, మీ భార్యని ఏమన్నా చేసుకుంటానని. అదే బాస్ నచ్చాడు అంటే మీ అక్కను చెల్లినో కూడా పంపిస్తారా మీరు? తేడా లేదా మీకు? అమ్మాయి అండి ఆమె.
ఇవన్నీ మా ఫ్యామిలీ ఇష్యూస్ అండి.
బాబు మీ ఫ్యామిలీ ఇష్యూసే, ఆమె ఎవరికి చెప్పుకోలేదనుకో నువ్వు బాగా ఎగురుతున్నావు.
మీరు ఇన్వాల్వ్ కావద్దండి.
నేను కూడా ఫ్యామిలీ మెంబర్గా అడుగుతాను, చెప్పు మరి. ఆమె నా సిస్టర్ అనుకుని అడుగుతాను, చెప్పు, ఆన్సర్ చెప్పు. ఇప్పుడు మాట పడిపోయిందా? ఇక్కడ లాయర్ గారు ఉన్నారు, యుగేందర్ గారు, ఒకసారి మాట్లాడండి, నేను ఇస్తున్నాను ఫోను.
మీ ప్రాబ్లం ఏంటండి అసలు? నాకేం అర్థం కావట్లేదు. మీకు ఏంటి ఏంటి పద్ధతి అయినా అసలు కరెక్ట్ కాదు కదా మీకు.
లేదండి, ఇప్పుడు మా ఫ్యామిలీ ఇష్యూస్.